నమస్కారం. AZ news 999 ఛానల్కు స్వాగతం. ఎప్పటికప్పుడు తాజా మరియు సవివరమైన వార్తలను మీకు అందించే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక ఈరోజు ఉదయం వరకు జరిగిన కీలక పరిణామాల ఆధారంగా సిద్ధం చేసిన తాజా వార్తల్లోకి వెళదాం. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికారాబాద్ జిల్లా అనంతగిరిలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక శిక్షణా తరగతులను ప్రారంభించారు. ఈ శిక్షణ కార్యక్రమం మార్చి 2 వరకు కొనసాగుతుందని, రాహుల్ గాంధీ కూడా హాజరయ్యే అవకాశం ఉందని పార్టీ వర్గాలు ఈ ఉదయం స్పష్టం చేశాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు న్యూఢిల్లీలో జరిగిన ఏఐ ఇంపాక్ట్ సమిట్లో పాల్గొని అమరావతి క్వాంటం వ్యాలీ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకునే రోజు త్వరలో వస్తుందని, ఏఐ సాంకేతికతను సామాన్యుల జీవితాలను మెరుగుపరచడానికి ఎలా ఉపయోగించాలో వివరించారు. భారత మహిళల క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా గడ్డపై అద్భుత విజయం సాధించి 17 పరుగుల తేడాతో మూడవ టీ20 మ్యాచ్ గెలుచుకుని 2-1 తేడాతో సిరీస్ కైవసం చేసుకుని 2016 తరువాత ఆస్ట్రేలియాలో మొట్టమొదటి ద్వైపాక్షిక సిరీస్ విజయాన్ని నమోదు చేసింది. అమెరికాలో రాజకీయ మరియు న్యాయవర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తూ వర్జీనియా తాత్కాలిక యుఎస్ అటార్నీగా న్యాయమూర్తుల ప్యానెల్ చేత నియమితులైన జేమ్స్ హండ్లీని పదవీ బాధ్యతలు చేపట్టిన కొన్ని గంటల్లోనే అమెరికా న్యాయశాఖ విధుల నుంచి తొలగించింది. ఇది ట్రంప్ యంత్రాంగానికి న్యాయ వ్యవస్థకు మధ్య ఉన్న అంతరాన్ని స్పష్టం చేస్తోంది. భారతదేశం మరియు అమెరికా సంయుక్త స్పెషల్ ఫోర్సెస్ సైనిక విన్యాసాలు వజ్రప్రహార్ హిమాచల్ ప్రదేశ్లోని ప్రత్యేక శిక్షణా కేంద్రంలో ప్రారంభం కానున్నాయని, ఇది రెండు దేశాల మధ్య సైనిక సహకారాన్ని మరియు తీవ్రవాద వ్యతిరేక పోరును బలోపేతం చేస్తుందని రక్షణ శాఖ ఈ ఉదయం ఒక ప్రకటనలో తెలిపింది. తెలంగాణలో వాతావరణం అకస్మాత్తుగా మారనుందని, రాబోయే 2 రోజుల్లో పలు జిల్లాల్లో ఉరుములు మరియు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేస్తూ ఈ ఉదయం తాజా బులెటిన్ విడుదల చేసింది. సాంకేతిక రంగంలో భారతీయుల ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. మైక్రోసాఫ్ట్ గేమింగ్ విభాగానికి నూతన సీఈఓగా మరియు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా భారత సంతతికి చెందిన ఆశా శర్మ నియమితులయ్యారు. ఆమె ఫిల్ స్పెన్సర్ స్థానంలో బాధ్యతలు స్వీకరిస్తారని కంపెనీ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ఆకర్షించడం మరియు వ్యాపార నిర్వహణను సులభతరం చేయడం లక్ష్యంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాన్ని వేగవంతం చేస్తున్నామని, పబ్లిక్ సెక్టార్ సంస్థల కోసం ట్రెడ్స్ డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా సరికొత్త సంస్కరణలు అమలు చేస్తున్నామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. పురుషుల టీ20 ప్రపంచకప్ సూపర్ 8 దశలో ఈ రోజు జరగనున్న అత్యంత కీలకమైన మ్యాచ్లో భారత జట్టు బలమైన దక్షిణాఫ్రికాతో తలపడనుందని, ఈ మ్యాచ్ సెమీఫైనల్ అవకాశాలను నిర్ణయించడంలో అత్యంత కీలకం కానుందని క్రీడా విశ్లేషకులు భావిస్తున్నారు. ఆస్ట్రియాలోని బ్రౌనౌ ఆమిన్లో ఉన్న అడాల్ఫ్ హిట్లర్ జన్మించిన ఇంటిని ఆ దేశ ప్రభుత్వం అధికారికంగా పోలీసు స్టేషన్గా మార్చింది. ఈ నిర్ణయం పట్ల స్థానికంగా మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి.
ఉగ్రవాద భావజాలాలకు కేంద్రంగా మారకుండా ఉండేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆస్ట్రియా ప్రభుత్వం తెలిపింది. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ఈ నెల 26 నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉందని, 15 రోజుల పాటు సభను నిర్వహించాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించిందని, త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకుంటారని ప్రభుత్వ వర్గాలు ఈ ఉదయం తెలిపాయి. ఫిలిప్పీన్స్ దేశ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుత ఉపాధ్యక్షురాలు సారా డ్యూటర్టే 2028లో జరగబోయే అధ్యక్ష ఎన్నికల్లో తాను పోటీ చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. దీంతో ప్రస్తుత అధ్యక్షుడితో ఆమెకు ఉన్న విభేదాలు మరింత తారాస్థాయికి చేరుకున్నాయి. ఢిల్లీ వేదికగా ముగిసిన ఏఐ ఇంపాక్ట్ సమిట్లో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ మాట్లాడుతూ, కృత్రిమ మేధస్సు అభివృద్ధి చెందుతున్న దేశాల ఆర్థిక ముఖచిత్రాన్ని పూర్తిగా మార్చేస్తుందని, భారతదేశంలో డిజిటల్ మరియు ఏఐ అంతరాన్ని తగ్గించడానికి గూగుల్ భారీ పెట్టుబడులు పెడుతోందని ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని, మౌలిక సదుపాయాల అభివృద్ధికి మరియు గ్రామీణ ఉపాధికి తగిన నిధులు కేటాయించలేదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రస్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఈ రోజు ఉదయం పత్రికా ప్రకటన విడుదల చేశారు. భారతదేశం నుండి బంగ్లాదేశ్ మీదుగా ప్రయాణించే అగర్తలా మరియు కోల్కతా అంతర్జాతీయ బస్సు సర్వీసును దౌత్యపరమైన చర్చల అనంతరం తిరిగి పునరుద్ధరించినట్లు త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సాహా ఈ ఉదయం అధికారికంగా స్వాగతించారు. దీనివల్ల ప్రయాణికులకు సమయం మరియు ఖర్చు ఆదా అవుతుంది. వైద్య రంగంలో ఒక అద్భుతమైన మైలురాయిగా ఆటిజం మరియు పిల్లలలో వచ్చే అరుదైన మెదడు సంబంధిత వ్యాధులను నయం చేయడానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం ఒక వినూత్నమైన మరియు ప్రపంచంలోనే మొట్టమొదటి జీన్ థెరపీ చికిత్సను ఈ ఉదయం అధికారికంగా ప్రారంభించింది. భారతదేశం మరియు అమెరికా మధ్య కుదిరిన తాజా మధ్యంతర వాణిజ్య ఒప్పందం వల్ల దేశానికి ఎలాంటి ప్రయోజనం లేదని, అదనపు టారిఫ్ భారం పడుతుందని, ఇది కేవలం అమెరికాకు మాత్రమే లాభం చేకూర్చే ఒప్పందమని కాంగ్రెస్ నాయకుడు పవన్ ఖేరా ఈ ఉదయం తీవ్ర విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఒక ఐకానిక్ స్టేట్ సెంట్రల్ లైబ్రరీని నిర్మించడానికి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని, దీని ద్వారా యువతకు మరియు పరిశోధకులకు ప్రపంచ స్థాయి జ్ఞానం అందుబాటులోకి వస్తుందని అధికారులు వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సౌకర్యార్థం పత్తి కొనుగోలు కేంద్రాలను ఈ నెలాఖరు వరకు కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల ఇంకా పత్తి విక్రయించని వేలాది మంది రైతులకు మద్దతు ధర లభించే అవకాశం ఏర్పడింది. ఢిల్లీ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్లో భారత క్రీడాకారుడు సిద్ధాంత్ బంతియా మరియు అలెగ్జాండర్ డోన్స్కి జోడీ అద్భుత ప్రదర్శన కనబరిచి ఉత్కంఠభరితమైన ఫైనల్ మ్యాచ్లో మ్యాచ్ పాయింట్లను కాపాడుకుని మరీ డబుల్స్ టైటిల్ను కైవసం చేసుకుని చరిత్ర సృష్టించారు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య నిధుల పంపిణీకి సంబంధించి ప్రతిపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా విమర్శలు తీవ్రం చేశాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు బడ్జెట్లో తగిన ప్రాధాన్యం దక్కలేదని ప్రాంతీయ పార్టీల నాయకులు ఈ ఉదయం వరుస సమావేశాలు నిర్వహించి తమ కార్యాచరణను ప్రకటిస్తున్నారు. అధికార పార్టీ జాతీయ నాయకత్వం వచ్చే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని అన్ని రాష్ట్రాల బూత్ స్థాయి కార్యకర్తలతో నేరుగా డిజిటల్ వేదికగా సంభాషించే నూతన కార్యక్రమానికి ఈ ఉదయం శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా వివిధ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని దిశానిర్దేశం చేశారు.
పొరుగు దేశాలతో దౌత్య సంబంధాలను మెరుగుపర్చుకునే దిశగా కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక అధికారులతో ఈ ఉదయం అత్యవసర సమీక్షా సమావేశం నిర్వహించింది. ముఖ్యంగా వాణిజ్య ఒప్పందాలు మరియు సరిహద్దు భద్రత విషయంలో తీసుకోవాల్సిన తదుపరి చర్యలపై చర్చించారు. పలు రాష్ట్రాల్లో ఖాళీగా ఉన్న శాసనసభ స్థానాలకు ఉప ఎన్నికల నిర్వహణపై కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు ముమ్మరం చేసింది. భద్రతా బలగాల లభ్యత మరియు స్థానిక పరిస్థితులను అంచనా వేస్తూ ఈ రోజు సాయంత్రంలోగా ఒక ప్రాథమిక నివేదికను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్య వార్తలు. రాష్ట్రంలో పెట్టుబడుల వాతావరణాన్ని సమూలంగా మార్చేందుకు ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానాన్ని పకడ్బందీగా అమలు చేస్తోందని, డ్రోన్, మెడ్టెక్ మరియు ఎలక్ట్రానిక్స్ రంగాలకు ప్రత్యేక క్లస్టర్లను అభివృద్ధి చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జాతీయ సదస్సులో ఈ ఉదయం వివరించారు. అమరావతిని క్వాంటం మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా మార్చే బృహత్తర ప్రణాళికకు అంతర్జాతీయ సంస్థల నుండి అనూహ్య స్పందన వస్తోందని, ఇప్పటికే పలు బహుళజాతి కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో ప్రాథమిక చర్చలు ముగించాయని IT శాఖ ఉన్నతాధికారులు వెల్లడించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ రోజు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నుండి అన్ని విధాలా సహకారం అందిస్తామని స్పష్టం చేశారు. పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఒక విద్యాసంస్థ కార్యక్రమంలో మాట్లాడుతూ యువత తమ మాతృభాషను, దేశ సంస్కృతిని మరియు గురువులను ఎల్లప్పుడూ గౌరవించాలని, సాంకేతికత ఎంత పెరిగినా నైతిక విలువల పతనం సమాజానికి ప్రమాదకరం అని ఉద్బోధించారు. అనకాపల్లి జిల్లా పరిధిలో జాతీయ రహదారిపై ఈ ఉదయం జరిగిన తీవ్రమైన రోడ్డు ప్రమాదంలో ఒక కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే స్పందించిన స్థానికులు మరియు పోలీసులు వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం పోలీస్ శాఖ చేపట్టిన ఆపరేషన్లను ఉన్నతాధికారులు తీవ్రంగా ప్రశంసించారు. గంజాయి మరియు ఇతర డ్రగ్స్ రవాణా చేసే వారిపై ఉక్కుపాదం మోపాలని, అవసరమైతే కఠినమైన చట్టాలను ప్రయోగించాలని ఐజీ రవికృష్ణ ఈ ఉదయం అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక న్యాయం మరియు సంపద పంపిణీ సమానంగా జరగాలని డిమాండ్ చేస్తూ పలు బీసీ సంఘాలు మరియు సామాజిక సంస్థలు రేపు రాష్ట్రవ్యాప్తంగా భారీ ర్యాలీలు నిర్వహించనున్నట్లు ఈ రోజు ఉదయం ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. చిత్తూరు జిల్లాకు చెందిన ఒక యువకుడు అమెరికాకు చెందిన యువతిని హిందూ సాంప్రదాయ పద్ధతిలో వివాహం చేసుకున్న వార్త ఈ ఉదయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వివాహ వేడుకకు స్థానికులు పెద్ద ఎత్తున హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. విజయవాడలో జరిగిన ఒక సాంస్కృతిక కార్యక్రమంలో కొండపల్లి బొమ్మల ప్రాముఖ్యతను పెంచేందుకు నిర్వహించిన పోటీల్లో విజేతలకు భారీ నగదు బహుమతులు అందజేశారు. మన ప్రాచీన కళలను ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం జరగాలని నిర్వాహకులు తెలిపారు. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గ్రామాల్లో త్రాగునీటి సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు ఉద్దేశించిన నూతన ప్రాజెక్టుల పనులను వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు డెడ్లైన్ విధించింది. తెలంగాణ ముఖ్య వార్తలు. రాష్ట్రంలో కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులకు రాజకీయ వ్యూహాలు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంపై వికారాబాద్లోని అనంతగిరి హరిత రిసార్ట్స్లో ఉదయం 10 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా శిక్షణా తరగతులను ప్రారంభించారు.
రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణపై ప్రభుత్వం సీరియస్గా కసరత్తు చేస్తోంది. ఈ నెల 23న జరిగే మంత్రివర్గ సమావేశంలో పూర్తిస్థాయి బడ్జెట్పై చర్చించి ఆమోదం తెలపనున్నారని, సంక్షేమ పథకాలకు పెద్దపీట వేయనున్నారని సమాచారం. కేంద్ర ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం నిధుల కింద తెలంగాణలోని గ్రామ పంచాయతీలకు మరో విడతగా 250 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ నిధులతో పల్లెల్లో పెండింగ్లో ఉన్న మౌలిక సదుపాయాల పనులను త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడానికి మరియు అనవసర దుర్వినియోగాన్ని అరికట్టడానికి వచ్చే నెల నుండి ప్రత్యేక స్మార్ట్ కార్డులను జారీ చేయాలని రవాణా శాఖ ఈ ఉదయం తుది నిర్ణయం తీసుకుంది. సూర్యాపేట జిల్లాలోని పలు ప్రభుత్వ కార్యాలయాలపై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఈ రోజు ఉదయం ఆకస్మిక దాడులు నిర్వహించారు. పౌరుల నుండి అందుతున్న ఫిర్యాదుల మేరకు ఈ సోదాలు జరుగుతున్నాయని, పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నామని అధికారులు వెల్లడించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో కుటుంబ కలహాల నేపథ్యంగా జరిగిన కత్తిపోట్ల ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. ముగ్గురిపై జరిగిన ఈ దాడిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారని ఉదయం వార్తలు అందాయి. మహాశివరాత్రి మరియు ఇతర పండుగలను పురస్కరించుకుని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఉదయం జరిగిన ప్రత్యేక పూజల్లో రాష్ట్రం నలుమూల నుండి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. హైదరాబాద్లోని బంజారాహిల్స్ పరిధిలో జల్సాలకు అలవాటు పడి వరుస స్నాచింగ్లకు పాల్పడుతున్న ఒక యువ జంటను జూబ్లీహిల్స్ పోలీసులు పకడ్బందీ వ్యూహంతో వలపన్ని అరెస్టు చేశారు. వీరి నుండి పలు చోరీ వస్తువులను రికవరీ చేసినట్లు ఉదయం ప్రెస్మీట్లో తెలిపారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న అయేషా మీరా హత్యకేసు దర్యాప్తుకు సంబంధించి సీబీఐ కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దర్యాప్తు సంస్థ సమర్పించిన తుది నివేదికను కోర్టు అంగీకరించిందని, న్యాయ ప్రక్రియ తదుపరి దశకు చేరుకుందని న్యాయ నిపుణులు తెలిపారు. హైదరాబాద్ నెహ్రూ జూలాజికల్ పార్కుకు కొత్తగా పలు అరుదైన జంతువులను తీసుకువచ్చారు. విదేశాల నుండి ప్రత్యేక అనుమతులతో తీసుకువచ్చిన ఈ జంతువులను ఈ ఉదయం నుండి సందర్శకుల వీక్షణ కోసం అందుబాటులో ఉంచినట్లు జూ అధికారులు అధికారికంగా ప్రకటించారు. సాక్షి, ఈనాడు మరియు అంతర్జాతీయ పత్రికల ఈ రోజు ప్రధాన హెడ్లైన్స్. ఈనాడు దినపత్రిక ఈ రోజు మొదటి పేజీలో ఏపీ బడ్జెట్లో అమలు చేస్తున్న 26 సరికొత్త సంస్కరణల గురించి మరియు అప్పులు తగ్గించుకుంటూ అభివృద్ధి దిశగా పయనిస్తున్న విధానాన్ని ప్రధాన కథనంగా ప్రచురించింది. సాక్షి దినపత్రిక తన ప్రధాన శీర్షికలో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ వాస్తవాలకు విరుద్ధంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన బడ్జెట్ ప్రజలను నయవంచన చేసే విధంగా ఉందని విమర్శనాత్మక కథనాన్ని ప్రముఖంగా ప్రచురించింది. అంతర్జాతీయ పత్రిక తైపీ టైమ్స్ ఆస్ట్రియాలో హిట్లర్ జన్మించిన ఇంటిని పోలీసు స్టేషన్గా మార్చిన వార్తను ప్రధాన అంతర్జాతీయ వార్తగా ప్రచురించింది. చరిత్రకు సంబంధించిన ఒక చీకటి అధ్యాయాన్ని మార్చే ప్రయత్నంగా దీనిని అభివర్ణించింది. వాషింగ్టన్ పోస్టుకు చెందిన రిపోర్టర్ ఇంటిపై FBI అధికారులు ఆకస్మిక దాడులు చేయడం అమెరికా పత్రికా స్వేచ్ఛపై తీవ్ర ఆందోళనలు రేకెత్తిస్తోందని, దీనిపై న్యాయమూర్తులు కూడా కన్నెర్ర చేస్తున్నారని టైమ్స్ ఆఫ్ ఇండియా అంతర్జాతీయ ఎడిషన్ తన పతాక శీర్షికలో ప్రచురించింది. కృత్రిమ మేధస్సు మరియు భవిష్యత్ ఉపాధి అవకాశాలపై గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ చేసిన వ్యాఖ్యలను దాదాపు అన్ని జాతీయ మరియు ప్రాంతీయ పత్రికలు తమ బిజినెస్ మరియు టెక్నాలజీ పేజీలలో మొదటి వార్తగా ప్రాధాన్యతనిచ్చి ప్రచురించాయి. దేశ వార్తలు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలకు పాఠశాలల్లో ప్రవేశాలు పారదర్శకంగా మరియు ఎటువంటి అవకతవకలు లేకుండా జరిగేలా చూడటానికి ఢిల్లీ ప్రభుత్వం ఒక కొత్త డిజిటల్ విధానాన్ని ఈ ఉదయం ప్రారంభించింది. దీని ద్వారా లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనం చేకూరుతుంది. కేరళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్ పేరుతో ప్రభుత్వ ఉద్యోగులందరికీ రాత్రికి రాత్రే బల్క్ మెసేజ్లు వెళ్లడం తీవ్ర రాజకీయ దుమారం రేపుతోంది. ఇది సైబర్ సెక్యూరిటీ వైఫల్యమా లేక ఉద్దేశపూర్వక చర్య అనే దానిపై విచారణకు ఆదేశించారు. తమిళనాడులోని తిరుప్పూర్లో నకిలీ ఆధార్ కార్డులు సృష్టించి తమ గుర్తింపును దాచుకుని గార్మెంట్ పరిశ్రమలో పనిచేస్తున్న ఆరుగురు అనుమానితులను ఢిల్లీ పోలీసుల ప్రత్యేక బృందం నిఘా వర్గాల పక్కా సమాచారంతో ఈ ఉదయం అరెస్టు చేసింది. దక్షిణ భారతదేశంలోని టోల్ ప్లాజాలలో నగదు చెల్లింపులను పూర్తిగా రద్దు చేసి ఏప్రిల్ మొదటి వారం నుంచి కేవలం ఫాస్టాగ్ మరియు డిజిటల్ చెల్లింపులను మాత్రమే అనుమతించేలా జాతీయ రహదారుల సంస్థ కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. అంధ క్రికెటర్లకు అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు కల్పించడానికి, వారికి తగిన మౌలిక సదుపాయాలు మరియు శిక్షణను అందించడానికి భారత Cricket Control Board Cricket Association for the Blind in ఇండియాతో కలిసి ఒక బృహత్తర ప్రాజెక్టును ఈ ఉదయం ప్రకటించింది. ప్రపంచ వార్తలు. పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం గత 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా తీవ్ర స్థాయికి చేరుకుందని, ద్రవ్యోల్బణం మరియు పేదరికం విపరీతంగా పెరిగిపోయాయని అంతర్జాతీయ నివేదికలు ఈ ఉదయం వెల్లడించాయి. ప్రజలు కనీస అవసరాల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జైలులో ఉన్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ తనను విడుదల చేయడానికి మిలిటరీ ప్రతిపాదించిన రెండు కీలకమైన ఒప్పందాలను నిర్ద్వంద్వంగా తిరస్కరించినట్లు ఆయన పార్టీ వర్గాలు ఈ ఉదయం అంతర్జాతీయ మీడియాలకు స్పష్టం చేశాయి. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తాము బందీలుగా పట్టుకున్న పాకిస్తాన్ సైనికుల వీడియోను విడుదల చేసింది. అందులో సైనికులు తమను రక్షించాలంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్న దృశ్యాలు అంతర్జాతీయంగా తీవ్ర కలకలం రేపుతున్నాయి. కరాచీ నగరంలో అక్రమంగా నిర్మించిన ఒక బహుళ అంతస్తుల భవనంలో జరిగిన భారీ గ్యాస్ పేలుడు ఘటనలో 15 మందికి పైగా మరణించారని, అనేక మంది తీవ్రంగా గాయపడ్డారని, శిథిలాల కింద ఇంకా పలువురు చిక్కుకున్నారని తాజా సమాచారం అందుతోంది. న్యూజిలాండ్ను కుదిపేస్తున్న భయంకరమైన తుఫాను కారణంగా దేశవ్యాప్తంగా వేలాది ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. విమాన మరియు రైలు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. రోడ్లు జలమయం కావడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. టెక్నాలజీ, బిజినెస్ మరియు ఆర్థిక రంగం. భారతదేశ వ్యాప్తంగా యూపీఐ ద్వారా జరిగే డిజిటల్ లావాదేవీల డేటాను ఆధారం చేసుకుని వాణిజ్య పన్నుల శాఖ వ్యాపారులకు జీఎస్టీ నోటీసులు జారీ చేయడంపై కర్ణాటక వ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇది డిజిటల్ ఇండియా స్ఫూర్తికి విరుద్ధమని వ్యాపార సంఘాలు మండిపడుతున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాల దిగ్గజం టెస్లా తన సరికొత్త రోబో టాక్సీ మరియు రోబో వ్యాన్ ప్రోటోటైప్లను ఎలాన్ మస్క్ అధికారికంగా ఆవిష్కరించారు. స్టీరింగ్ వీల్ మరియు పెడల్స్ లేకుండా పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఈ వాహనాలు భవిష్యత్ రవాణా రంగాన్ని శాసిస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. దేశీయ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు కొనుగోలుదారులకు తీవ్ర షాక్ ఇస్తున్నాయి. గత 4 రోజులుగా స్థిరంగా ఉన్న పసిడి ధరలు ఈ రోజు ఉదయం మార్కెట్ ప్రారంభం కాగానే ఒక్కసారిగా భారీగా పుంజుకున్నాయి. పెళ్లిళ్ల సీజన్ కావడంతో సామాన్యులపై ఈ భారం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రముఖ IT దిగ్గజం ఇన్ఫోసిస్ సిస్టమ్ ఇంజనీర్ల నియామకాల కోసం నూతన విధానాన్ని అమలు చేస్తోందని, మారుతున్న టెక్నాలజీ అవసరాలకు అనుగుణంగా ఉద్యోగుల నైపుణ్యాల పెంపుదలపై ప్రత్యేక దృష్టి సారించిందని టెక్ విశ్లేషకులు ఈ ఉదయం ఒక నివేదికలో పేర్కొన్నారు. భారతదేశం మరియు అమెరికా మధ్య ఏఐ ఆపర్చునిటీ పార్ట్నర్షిప్లో భాగంగా కృత్రిమ మేధస్సు అభివృద్ధికి అనుకూలమైన రెగ్యులేటరీ వాతావరణాన్ని ప్రోత్సహించడానికి ఇరు దేశాలు అంగీకరించాయని అమెరికా విదేశాంగ శాఖ అండర్ సెక్రటరీ అధికారిక ప్రకటన చేశారు. క్రీడా ముఖ్యాంశాలు. కొలంబో వేదికగా జరగాల్సిన న్యూజిలాండ్ మరియు పాకిస్తాన్ T20 ప్రపంచ కప్ మ్యాచ్ భారీ వర్షం కారణంగా ఒక్క బంతి కూడా పడకుండానే పూర్తిగా రద్దయింది. దీంతో రెండు జట్లకు చెరో పాయింట్ కేటాయించారు. మరో T20 ప్రపంచకప్ లీగ్ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు అద్భుత బ్యాటింగ్ ప్రదర్శన కనబరిచి కెనడాపై 82 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఆఫ్ఘనిస్తాన్ పాయింట్ల పట్టికలో తన స్థానాన్ని మరింత మెరుగుపరుచుకుంది. పల్లెకెల వేదికగా జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా జట్టు సమిష్టి కృషితో ఒమన్ జట్టును కేవలం 9 వికెట్ల తేడాతో చిత్తు చేసి సూపర్ 8 దశలో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తోంది. 2026 ఆసియా క్రీడలకు అర్హత సాధించేందుకు జాతీయ ఈ స్పోర్ట్స్ ఛాంపియన్షిప్కు అధికారికంగా రిజిస్ట్రేషన్లు ప్రారంభమయ్యాయి. 10 వేర్వేరు విభాగాల్లో భారత గేమర్లు తమ సత్తా చాటడానికి ఈ టోర్నమెంట్ గొప్ప వేదికగా నిలవనుంది. రాష్ట్రస్థాయి సీఎం కప్ ఆర్చరీ పోటీల్లో బాలికల రికర్వ్ విభాగంలో అద్భుతమైన గురితో లోహిత సాయి బంగారు పతకాన్ని కైవసం చేసుకుని భవిష్యత్ ఆశాకిరణంగా ఆవిర్భవించింది. అలాగే ఫుట్బాల్ క్రీడాకారిణి సౌమ్య AFC cup కోసం భారత మహిళల జాతీయ జట్టుకు ఎంపికై రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచింది. ప్రజలకు ఉపయోగపడే అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. తెలంగాణలోని పలు జిల్లాల్లో రాబోయే 48 గంటల్లో అకాల వర్షాలు మరియు పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున రైతులు తమ వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఆరుబయట ఉన్న పంటలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వాతావరణ శాఖ మరియు విపత్తు నిర్వహణ సంస్థ అత్యవసర హెచ్చరిక జారీ చేసింది.
ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులు విధిగా ఫాస్టాగ్ అప్డేట్ చేసుకోవాలని, లేని పక్షంలో టోల్ ప్లాజాల వద్ద తీవ్ర జాప్యం ఎదుర్కోవాల్సి వస్తుందని రవాణా శాఖ అధికారులు ప్రయాణికులకు సూచించారు. బ్యాంకింగ్ రంగంలో పెరుగుతున్న సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గుర్తు తెలియని వ్యక్తుల నుండి వచ్చే ఏపీకే ఫైల్స్ ఇన్స్టాల్ చేయకూడదని, అలాగే ఓటీపీలను ఎవరితోనూ పంచుకోకూడదని సైబర్ క్రైమ్ పోలీసులు పబ్లిక్ నోటిఫికేషన్ జారీ చేశారు. వాతావరణ సమాచారం. ఈ రోజు ఉదయం వాతావరణ శాఖ విడుదల చేసిన ఉపగ్రహ చిత్రాల ఆధారంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం చల్లబడింది. హైదరాబాద్తో సహా తెలంగాణలోని ఉత్తర మరియు మధ్య జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. సాయంత్రం వేళల్లో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా మరియు రాయలసీమ ప్రాంతాల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని, తీర ప్రాంతాల్లో మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, అలల ఉధృతి పెరిగే సూచనలు ఉన్నాయని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఉద్యోగ మరియు ఉపాధి సమాచారం. సాఫ్ట్వేర్ రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునే ఫ్రెషర్స్ కోసం ప్రముఖ బహుళజాతి కంపెనీలు క్యాంపస్ మరియు ఆఫ్ క్యాంపస్ నియామకాలను తిరిగి ముమ్మరం చేశాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ మరియు సైబర్ సెక్యూరిటీ విభాగాల్లో భారీగా అవకాశాలు ఉన్నాయని నిపుణులు సూచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు మరియు బ్యాంకింగ్ సెక్టార్లో ఖాళీగా ఉన్న క్లరికల్ మరియు ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి త్వరలోనే సమగ్రమైన ఉమ్మడి నోటిఫికేషన్ విడుదల కానుందని, నిరుద్యోగ అభ్యర్థులు తమ ప్రిపరేషన్ను వేగవంతం చేసుకోవాలని సంబంధిత బోర్డు అధికారులు ఒక ప్రకటనలో హింటిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న యువతకు శుభవార్త. వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్న నియామక ప్రక్రియలను పూర్తి చేసి పాత నోటిఫికేషన్ల ఫలితాలను త్వరగా విడుదల చేసేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్లు రాత్రి పగలు శ్రమిస్తున్నాయి. ఇవి ఈ రోజు ఉదయం వరకు జరిగిన కీలక మరియు అత్యంత ముఖ్యమైన తాజా పరిణామాలు. ఎప్పటికప్పుడు నిష్పాక్షికమైన, వాస్తవ ఆధారిత వార్తలను ఎటువంటి కల్తీ లేకుండా నేరుగా మీ ముందుకు తీసుకురావడమే మా లక్ష్యం. సమాజంలో జరుగుతున్న ప్రతి ముఖ్యమైన మార్పును, ప్రభుత్వాల నిర్ణయాలను మరియు అంతర్జాతీయ పరిణామాలను అత్యంత వేగంగా తెలుసుకోవడానికి మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మరింత సమాచారంతో తదుపరి న్యూస్ బులెటిన్లో మళ్లీ కలుద్దాం. చూస్తూనే ఉండండి AZ news 999. నమస్కారం.